గగన్ నక్షత్ర ఫోన్ ఇవ్వడం కోసం అని చెప్పి శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ లోపలికి వస్తూ ఉంటే నక్షత్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మమ్మీ అదిగో బావ వచ్చేసాడు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ఇక అపూర్వ మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వసే నువ్వే వెళ్ళి ఫోన్ తెచ్చుకొని ఉండొచ్చు కదా, వాడిని ఎందుకు ఇంటికి పిలిచావో? ఇప్పుడు కనుక బావ వాడిని చూశాడంటే ఇక అంతే సంగతులు, మన ఇద్దరిని పాతి పెట్టేస్తాడు అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరో పక్క భూమి గగన్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పటికే ఆల్రెడీ గగన్ ఇంట్లోకి ఎంటర్ అవ్వడంతో కృష్ణప్రసాద్ భూమితో, అమ్మ భూమి, ఇక నువ్వు ఫోన్ చేసినా కూడా ఎటువంటి ఉపయోగం లేదమ్మా, గగన్ ఆల్రెడీ వచ్చేసాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే భూమి ఇక టెన్షన్ పడుతూ కిందకి వస్తూ ఉంటుంది. మరో పక్క గగన్ లోపలికి వచ్చిన తర్వాత అపూర్వ గగన్ని లోపలికి రానివ్వకుండా గుమ్మం దగ్గర ఆపేసి, రే ఏంట్రా ఎందుకు ఇలా వచ్చావని చెప్పి అంటూ ఉంటే, నీ కూతురు మా ఇంట్లో ఫోన్ మర్చిపోయింది, మా అమ్మ ఇచ్చి రమ్మంటే వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే ఫోన్ ఇవ్వడానికే వచ్చావు, ఇచ్చేసావు కదా, ఇక వెళ్ళిపో, మా బావ ఇంట్లోనే ఉన్నాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ మా బావకు జరుగుతున్న విషయాలు ఏవీ తెలియకూడదు అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు గగన్, ఏంటి అపూర్వ సంబంధం మాట్లాడడానికి వచ్చావు, నేను ఇంటికి కాబోయే అల్లుడిని, మరి కాబోయే అల్లుడికి మర్యాదలు చేయకుండా ఇలా దొంగచాటుగా పంపించేస్తావేంటి? మీ ఆయన చూస్తే చూడు నువ్వు, అది నీ ప్రాబ్లం, ఏం చెప్పుకుంటావో చెప్పుకో అంటూ గగన్ అలా సోఫాలోకి వచ్చి కూర్చొని, అపూర్వ నా కోసం స్పెషల్గా ఒక కాఫీ చెప్పు అని అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ కాఫీయే కదా అని చెప్పి పని మనిషిని పిలిచి త్వరగా వెళ్ళి ఒక మంచి కాఫీ తీసుకుని రా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పని మనిషి వెళ్ళి కాఫీ తీసుకుని వస్తుంది. మా బావకు నా చేతులతో నేనే కాఫీ ఇస్తాను అని చెప్పి నక్షత్ర అలా కాఫీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటే ఇక అప్పుడు గగన్ ఆ కాఫీని తాగుతూ ఉంటాడు. ఎలా ఉంది బావా కాఫీ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఇక దొంగచాటుగా భూమి ఇదంతా కూడా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటే భూమి టెన్షన్ని గమనించిన గగన్ కావాలని నక్షత్రాన్ని పొగుడుతూ, ఎంతైనా నీ చేత్తో ఇచ్చావు కదా, కాఫీ టేస్ట్ అద్దరిపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. Thanks బావా, మన పెళ్ళైన తర్వాత ప్రతిరోజు నీకు నా చేతులతో కాఫీ చేసి ఇస్తాను సరేనా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అలా నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటే గగన్ భూమిని గమనిస్తూ ఉంటాడు. మావయ్య, ఈ నక్షత్ర మరీ ఓవర్ చేస్తుంది, ఇంట్లో పని వాళ్ళు ఉండగా అది ఆయనకు కాఫీ ఇవ్వడం ఏంటి అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏంటమ్మా వాళ్ళిద్దరిని చూసి నువ్వు బాగా జలస్ ఫీల్ అవుతున్నట్టున్నావు, మరి ఈ బాధ అంతా పడే బదులు గగన్కి ఒక్కసారి I love you చెప్పేయచ్చు కదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక భూమి అలా వాళ్ళిద్దరిని చూసి అసూయపడుతూ ఉంటుంది. ఇక అపూర్వ గగన్ కాఫీ తాగడం పూర్తవ్వగానే, ఒరే కాఫీ కూడా తాగేసావు కదరా, ఇకనైనా వెళ్ళురా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఉన్న అపూర్వ కాసేపు కూర్చొని వెళ్తానులే, ఇంకేంటి విశేషాలు అని చెప్పి ఇక అలా నువ్వు టెన్షన్ పడుతూ ఉంటే చూడ్డానికి ఎంత మజా వస్తుందో తెలుసా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే నీ మజా తగలే, ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళురా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దుర్ముహూర్తం వెళ్ళిపోవడానికి ఇంకా పది నిమిషాలుంది, పది నిమిషాలు పూర్తయిన తర్వాత వెళ్తాను. అసలే నేను ఆఫీస్లో చాలా అర్జెంట్ మీటింగ్ అటెండ్ అవ్వాలని చెప్పి ఇక అలా గగన్ అపూర్వ ఎంత వెళ్ళమని చెప్పినా అపూర్వని ఆడుకుంటూ అలా సోఫాలో కూర్చొని ఉంటాడు. ఇక ఇంతలో శరత్చంద్ర తన గదిలో నుండి బయటకు వస్తూ, అపూర్వ నిన్న రాత్రి నేను నీకు ఒక ప్రాజెక్ట్కి సంబంధించిన ఫైల్ ఇచ్చాను కదా, ఆ ఫైల్ ఎక్కడ పెట్టావు, కనిపించడం లేదని చెప్పి గదిలో నుండి బయటకు వస్తాడు. ఇక అలా గదిలో నుండి బయటకు వచ్చేసరికి గగన్ సోఫాలో కూర్చొని అలా కాలు మీద కాలు వేసుకొని శరత్చంద్ర వైపే చూస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర గగన్ని అలా చూడగానే ఒక్కసారిగా ఆవేశంతో అపూర్వ అంటూ గట్టిగా అరుస్తూ, ఎవరు ఎవరు వీడిని లోపలికి రానిచ్చింది అని చెప్పి, రేయ్ ఎంత ధైర్యం రా నీకు, నా ఇంటికే వచ్చి నా సోఫాలోనే కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటావా, లేరా పైకి అని చెప్పి శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో గగన్, మిస్టర్ శరత్చంద్ర, నేనేమీ నీ ఇంటి మీద మోజుపడి ఇక్కడికి రాలేదు, నీ కూతురే నన్ను ఇక్కడికి రమ్మని పిలిచింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. నక్షత్ర ఏంటిది, నువ్వు వాణ్ణి ఇంటికి రమ్మని పిలిచావా అని చెప్పి అంటూ ఉంటే నక్షత్ర కంగారు పడుతూ ఉంటుంది. అది డాడీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ఇకప్పుడు అపూర్వ, నక్షత్ర పూర్ణి ఇద్దరు ఒకటే కాలేజీలో చదువుతున్నారు కదా బాబా, ఇద్దరు ఒకటే క్లాస్ కూడా, అనుకోకుండా నక్షత్ర బుక్ పూర్ణి బ్యాగ్లో కలిసిందట, దాంతో ఆ బుక్ ఇవ్వడానికి వచ్చాడు అని చెప్పి అపూర్వ కవర్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర అవును డాడీ అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు శరత్చంద్ర, చూడు నక్షత్ర, ఈ రెండు కుటుంబాలు ఎప్పటికీ కలవు, అలాగే మీ బుక్స్ కూడా కలవకుండా చూసుకో, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ అని చెప్పి శరత్చంద్ర నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర గగన్ వైపు చూస్తూ, రేయ్ వచ్చిన పని అయిపోయింది కదా, వెళ్ళిక, నా కూతురు భూమి నిన్ను ప్రేమించట్లేదని మొహం మీద చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం ఇచ్చింది. అయినా సరే సిగ్గు లేకుండా మళ్ళీ మళ్ళీ నా ఇంటి గడప తొక్కుతూనే ఉన్నావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, మిస్టర్ శరత్చంద్ర మాటలు మర్యాదగా రానివ్వు అని చెప్పి గగన్ కూడా శరత్చంద్ర మీద మండిపడుతూ ఉంటాడు.
ఏం చేస్తావురా అని చెప్పి అలా శరత్చంద్ర కూడా గగన్ మీద మండిపడుతూ ఉంటే ఇక అలా వాళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం జరుగుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, మీరు ఊరుకోండి బావగారు, నక్షత్ర పిలిస్తేనే వచ్చానని వాడు చెప్తున్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా గగన్కి సపోర్ట్ చేసి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటే అప్పుడు శరత్చంద్రకి కోపం మరింత రెట్టింపు అవుతూ ఉంటుంది. ఏంటి కృష్ణప్రసాద్, నా ఇంటి తిండి తింటూ నువ్వు వాడికి సపోర్ట్ చేస్తున్నావా అంటే నీకు ఇంకా ఆ ఇంటి మీద వ్యామోహం చావలేదా అని చెప్పి, అంత ప్రేమ ఉంటే ఆ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, సిగ్గు లేకుండా నా ఇంట్లో పడి తినడం ఎందుకు? ఓ దొంగతనం చేస్తూ డబ్బంతా కూడా కూడబెట్టుకోవచ్చు కదా, అందుకే ఉంటున్నావేమో అని చెప్పి ఇక అలా శరత్చంద్ర కృష్ణప్రసాద్ని కూడా ఎన్నో మాటలని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శరత్చంద్ర మాటలకు కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. గగన్ కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అలా గగన్ వెళ్ళిపోతూ ఉంటే భూమి బయటకు వచ్చి గగన్ కారుకి అడ్డుగా నిలబడుతుంది. గగన్ కారు దిగి, ఏయ్ ఏంటి, ఎందుకు నా కారుకి అడ్డుగా నిలబడ్డావని చెప్పి అంటూ ఉంటే, అసలు మీరు నక్షత్ర కోసం ఈ ఇంటికి రావడం ఏంటి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, నా ఇష్టం, నేను ఎవరి కోసమైనా వస్తాను, మధ్యలో నీకేంటి ప్రాబ్లం అని చెప్పి అంటూ ఉంటే, లేదు మీరు రాకూడదు, వేరే ఇంకేదైనా పని మీద ఇంటికి వచ్చుంటే నేను ఇలా మిమ్మల్ని ప్రశ్నించి ఉండేదాన్ని కాదు, కానీ ఈ మధ్య మీరు ఆ నక్షత్రతో చాలా చనువుగా ఉంటున్నారు, అది తగ్గించుకుంటే మంచిది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఉంటాను, ఇంకా క్లోజ్గా ఉంటాను, తనని పెళ్లి కూడా చేసుకుంటాను, నీకేంటి ప్రాబ్లం, నాకు నచ్చిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటే నువ్వెందుకు అడ్డుపడుతున్నావో తెలియడం లేదు, నిన్ను ప్రేమిస్తున్నానంటే కాదంటావో, వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటానంటే కూడా నువ్వే అడ్డుపడతావో, అసలు నీ ప్రాబ్లం ఏంటో నీకైనా తెలుసా భూమి? ముందు అసలు నీ మనసులో ఏముందో నిన్ను నువ్వు ప్రశ్నించుకో అంటూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో గగన్ మాటలకు భూమి బాధపడుతూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర పదే పదే కృష్ణప్రసాద్ని దొంగ దొంగ అని అంటూ ఉండడంతో ఇక కృష్ణప్రసాద్ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయి ఫుల్గా తాగుతూ ఉంటాడు. రాత్రిపూట ఇంటికి కూడా రాకపోవడంతో ఇక చెర్రీ, మీరా, బిందు వీళ్ళందరూ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. రోజు ఈ టైం వరకు ఇంటికి వచ్చేవాళ్ళు ఈరోజు ఇంకా రాలేదంటే ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారో ఏంటో, చాలా భయంగా ఉందని చెప్పి మీరా అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకమ్మా, నేను నాన్న ఎక్కడికి వెళ్ళారో తెలుసుకుంటానని చెప్పి చెర్రీ ధైర్యం చెబుతూ ఉంటాడు. మీ అన్నయ్య వల్లే ఇదంతా జరిగింది, నా కొడుకు కొన్నేళ్ళుగా ఈ ఇంటికి వెట్టి చాకరీ చేస్తున్నాడు, అదంతా గుర్తించకపోగా వాడి మీద దొంగతన నిందలు వేసి వాడిని నానా మాటలు అన్నారు.
వాడు ఇవన్నీ కూడా ఎలా తట్టుకోగలడు? అందుకే మీ అన్నయ్య అన్న మాటలకు వాడెక్కడికో వెళ్ళిపోయి ఉంటాడు అని చెప్పి నా కొడుకు కృష్ణ ఎక్కడున్నాడు ఏంటో అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య, అసలే నాకు కంగారుగా ఉంది, మీరు ఇలా మాట్లాడి నన్ను మరింత కంగారు పెట్టకండి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక చెర్రీ తనకు తెలిసిన చోటల్లా కృష్ణప్రసాద్ కోసం రాత్రంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక అలా వెతుకుతూ ఉండగా గగన్ ఆఫీస్కి వెళ్ళి తిరిగి వస్తూ చెర్రీని చూస్తాడు. రే చెర్రీ, ఏమైందిరా ఇంత రాత్రిపూట ఇక్కడున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే, నాన్న ఇంకా ఇంటికి రాలేదన్నయ్య, అందుకే నాన్న కోసం వెతుకుతున్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో గగన్, ఆయన ఏమైనా చిన్నపిల్లాడా ఇలా వెతకడానికి, ఎక్కడ తాగి పడిపోయాడో, ఏదో ఒక టైంకి ఇంటికి వస్తాడులే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మామూలుగా అయితే నేను కూడా నాన్న ఏ టైంకి వచ్చినా పట్టించుకునేవాడిని కాదన్నయ్య, కానీ ఈరోజు ఉదయం ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది, నాన్న మీద దొంగతనం నింద వేశారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటి దొంగతనం నిందనా? ఉదయం నేను ఇంటికి వచ్చినప్పుడు శరత్చంద్ర కృష్ణప్రసాద్ మధ్య మాటల యుద్ధం నడిచింది. అలా శరత్చంద్ర ఆ కృష్ణప్రసాద్ని దొంగ అని కూడా అన్నాడు. అప్పుడున్న హడావిడిలో నేను సరిగ్గా పట్టించుకోలేదు, అసలు ఏమైంది చెర్రీ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ, ఇందుకి రెండు కోట్లు కట్నం ఇవ్వడానికి వారం గడువు అడిగాను, గుర్తుందా అన్నయ్య? ఇంకా వారం టైం ఉంది కదా అని చెప్పి ఇంట్లో ఎవరం కూడా మామయ్యని ఒక్క మాట కూడా కట్నం గురించి అడగలేదు. ఈలోగా అకౌంట్స్లో రెండు కోట్లు తేడా వచ్చాయని చెప్పి మామయ్య నాన్నను అత్తయ్యని అడిగాడు. అప్పుడు అపూర్వ అత్తయ్య లెక్కలన్నీ కృష్ణప్రసాదే చూసుకుంటాడు, కృష్ణప్రసాద్ ఒకవేళ ఆ రెండు కోట్లు ఇందుకి కట్నంగా ఇచ్చాడేమో అని చెప్పి నాన్న మీద నింద వేసేసింది. అది నిజమో కాదో తెలుసుకోవడానికి వంశీ వాళ్ళ అమ్మ నాన్నల్ని కూడా మామయ్య ఇంటికి పిలిపించారు. అలా ఇంటికి పిలిపించిన తర్వాత వాళ్ళిద్దరూ కట్నం వద్దని చెప్పారు. దాంతో మామయ్యకి అనుమానం రెట్టింపైంది. నాన్న కట్నం ఇవ్వడం వల్లే వాళ్ళు వద్దంటున్నారని చెప్పి నాన్న నిజంగానే దొంగతనం చేశారని మామయ్య స్ట్రాంగ్గా నమ్ముతున్నారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇన్నేళ్లుగా నేను నాన్నని చూస్తున్నాను కదా అన్నయ్య, నాన్న చాలా నిజాయితీపరుడు, కష్టపడి బిజినెస్ని పైకి తీసుకుని వచ్చాడు. కానీ వాళ్ళ నుండి ఎప్పుడు కూడా రూపాయి కూడా ఆశించలేదు. అటువంటి నాన్నను అపూర్వత్తయ్య మామయ్య కలిసి ఎన్నో మాటలు అన్నారు అని చెప్పి చెర్రీ బాధపడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్, ఎరా చెర్రీ ఇంత జరిగిందా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు.
సారీరా, ఇదంతా నా వల్లే జరిగింది అని గగన్ అంటూ ఉంటే, నీ వల్ల జరగడం ఏంటన్నయ్య, అసలు నీకు ఈ గొడవకు ఏం సంబంధం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో గగన్ ఇందువల్ల అత్త మామల్ని ఆఫీస్కి పిలిచి బ్లాంక్ చెక్ ఇచ్చాను, ఇంకెప్పుడు కూడా ఇందుని ఇబ్బంది పెట్టొద్దని, ఈ విషయం ఎవరికీ తెలియకూడదని వాళ్ళ దగ్గర మాట కూడా తీసుకున్నాను. అలాగే అపూర్వ వాళ్ళు మళ్ళీ కట్నం ఇచ్చినా కూడా తీసుకోకూడదని చెప్పి కండిషన్ పెట్టాను. నేను అలా చెప్పడం వల్లే ఇప్పుడు ఇంత పెద్ద గొడవ జరిగిందిరా అని చెప్పి సారీ చెర్రీ అని చెప్పి అలా గగన్ మరొకసారి చెర్రీకి సారీ చెప్తూ ఉంటే, అయ్యో అన్నయ్య, ఇందులో నీ తప్పేమీ లేదు, నువ్వు చాలా పెద్ద సహాయం చేశావు. కాకపోతే ఇప్పుడు మామయ్యతో కూడా మనం ఈ విషయం చెప్పలేము. ఒకవేళ చెప్పినా కూడా నాన్నే ఆ డబ్బు నీ చేతికిచ్చి నీ చేతుల మీదుగా వాళ్ళకి ఇప్పించావని అపూర్వ అత్తయ్య మళ్ళీ ఒక స్టోరీని క్రియేట్ చేస్తుంది అని చెప్పి చెర్రీ బాధపడుతూ ఉంటాడు. ఈ విషయం వెంటనే నాన్నకు చెప్పాలి, అలా అయినా నాన్న కాస్త సంతోషపడతాడు అని చెప్పి చెర్రీ ఇక అలా కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటే, రారా ఇద్దరం కలిసి వెతుకుదామంటూ గగన్ చెర్రీని తన కారులో ఎక్కించుకుంటాడు. ఇక అలా వాళ్ళు అన్ని చోట్ల కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటే ఇకప్పుడు కృష్ణప్రసాద్ ఫుల్గా తాగేసి నడి రోడ్డు మీద పడిపోయి ఉంటాడు. అన్నయ్య అదిగో నాన్న అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే ఇక గగన్ కార్ని అక్కడ ఆపేస్తాడు. ఇద్దరు కలిసి కృష్ణప్రసాద్ని కారులో కూర్చోబెడతారు. నేను ఎక్కడికి రాను, నేను దొంగ అంటూ అందరూ కూడా నన్ను దోషించేశారు, నేను బతకడం అనవసరం అని చెప్పి అలా కృష్ణప్రసాద్ బాధగా చెబుతూ ఉంటాడు. తర్వాత గగన్ చెర్రీని కృష్ణప్రసాద్ని శరత్చంద్ర ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అన్నయ్య మేము వెళ్తాంలే అన్నయ్య, ఇక నువ్వు వెళ్ళు, నాన్న నేను జాగ్రత్తగా లోపలికి తీసుకెళ్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అలా చెర్రీ కృష్ణప్రసాద్ని తీసుకుని ఇంట్లోకి వస్తాడు. ఏ శరత్చంద్ర బయటకు రా అని చెప్పి అలా కృష్ణప్రసాద్ అరుస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. అందరూ హాల్లోకి వచ్చిన తర్వాత కృష్ణప్రసాద్ శరత్చంద్రతో, బావా వచ్చావా, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానో తెలుసా? తాగితే ధైర్యం వస్తుంది కాబట్టి, తాగనప్పుడు నీ ముందు నేను ఇలా ధైర్యంగా మాట్లాడలేను అని చెప్పి నీకొక విషయం తెలుసా బావా, నేను ఎప్పుడూ కూడా నీ చెల్లిని పెళ్లి చేసుకోవాలని కానీ ఈ ఇంటి అల్లుడిని అవ్వాలని కానీ అస్సలు అనుకోలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అనుకోకపోతే మరి ఎందుకు చేసుకున్నావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్, నేనెక్కడ చేసుకున్నాను, అదిగో ఆ అపూర్వే దగ్గరుండి మా ఇద్దరు పెళ్లి జరిపించింది అని చెప్పి కృష్ణప్రసాద్ అపూర్వ వైపు చూస్తూ, ఏంటి అపూర్వ ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చిందా అని చెప్పి విజిల్ వేస్తూ ఉంటాడు. ఈ కృష్ణప్రసాద్ ఏదో తాగి వాగిస్తున్నాడు బావా, నువ్వు అతని మాటలు ఏం పట్టించుకోవద్దు అని అపూర్వ అంటూ ఉంటే, నేనేమీ తాగి మాట్లాడడం లేదు, నిజం మాట్లాడుతున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్చంద్రతో అంటూ, నువ్వు ఈ అపూర్వను గుడ్డిగా నమ్మొద్దు బావా, తను మోసగత్తె మహాతల్లి అని చెప్పి, మహాతల్లి ఈవిడ కాదు అదిగో ఆవిడ అంటూ శోభచంద్ర ఫోటో వైపు చూపిస్తూ ఉంటాడు. అందరూ అనుకుంటున్నట్టుగా ఆ మహాతల్లి అనుకోకుండా జరిగిన ప్రమాదంలో చనిపోలేదు, ప్లాన్ చేసి చంపేశారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే శరత్చంద్ర ఆవేశంగా, ఏంటి కృష్ణప్రసాద్ నువ్వనేది, నా శోభను ప్లాన్ చేసి చంపేశారా, ఎవరు చంపింది చెప్పు అని అడుగుతూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్, చెప్తాను బావా, నేను చెప్పిన తర్వాత వాళ్ళను ఎదుర్కొనే ధైర్యం నీకుందా, వాళ్ళను చంపే ధైర్యం నీకుందా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, తప్పకుండా నా శోభను చంపిన వాళ్ళు ఎవరైనా సరే ప్రాణాలతో నేను విడిచిపెట్టను, వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అయితే చంపే బావా, ఇదిగో ఈ అపూర్వే నా చెల్లెలు శోభచంద్రని పొట్టన పెట్టుకుంది, అన్యాయంగా చంపేసింది అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. కృష్ణప్రసాద్ ఏం మాట్లాడుతున్నావు, అపూర్వ శోభని చంపడం ఏంటి, అక్క అక్క అంటూ శోభతో తను ఎంతో ఆప్యాయంగా ఉండేది, వాళ్ళిద్దరూ సొంత అక్క చెల్లెళ్ళ కంటే ఎక్కువగా ఉండేవాళ్ళు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఈ అపూర్వ నా చెల్లెల్ని అలా అక్క అక్క అని పిలుస్తూనే మోసం చేసింది బావా, ఆ రోజు ప్లాన్ చేసి మరీ నా చెల్లెల్ని చంపేసింది. నిండు గర్భిణి అయిన నా చెల్లెలు మంటల్లో కాలిపోయే ముందు కూడా తనకు పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచించింది. ఆ మంటల మధ్య తను బిడ్డకు ప్రసవించింది. నీకు నా చెల్లెలు శోభచంద్రకి పుట్టిన బిడ్డ బతికే ఉంది. ఆ బిడ్డ మరెవరో కాదు, ఈ భూమియే నీ కూతురు బావ అంటూ అలా కృష్ణప్రసాద్ భూమిని శరత్చంద్రకి చూపిస్తూ ఉంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ భూమి, కృష్ణప్రసాద్ చెప్పేది నిజమా, నువ్వే నా కూతురువా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అవునని ఏడుస్తూ తల ఆడిస్తూ ఉంటే ఇక అప్పుడు అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడుతూ ఉంటాడు. చెప్పు, కృష్ణప్రసాద్ చెప్పినట్టుగా నువ్వే నా శోభని చంపావా, మర్యాదగా నిజం చెప్పు అంటూ అలా అపూర్వ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు.